శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. హరి ఓం. పరమేశ్వర స్వరూపైన సభకి నమస్కారం. తొంభై ఐదవ నామంలో శంకర భగవత్పాదుల్ని కీర్తిస్తూ ఋష్యశృంగపురీశ్వరాయ నమః అంటున్నారు. ఋష్యశృంగపురి అదే కాలాంతరంలో శృంగేరి అని పిలువబడింది. ఈ శృంగేరి క్షేత్రంలో శంకరాచార్యుల వారి జీవితంలో చాలా కాలం నివాసం ఉన్నారు. ఎక్కువ కాలం ఉన్నది శృంగేరిలోనే. ఆయనకి ఆ శృంగేరి క్షేత్రం అంతగా ఆకర్షించినటువంటి క్షేత్రం. ఆయన దాని పట్ల అంతగా సంతోషాన్ని పొందారు. ఎందుచేతనంటే ఆయన ఉభయభారతి అన్న పేరుతో సరస్వతీదేవి భూమి మీద మండనమిశ్రుడి భార్యగా అవతార స్వీకారం చేసినప్పుడు ఆమెతో వాదించిన తరువాత మండనమిశ్రుడు సన్యాసాశ్రమ స్వీకారం తీసుకుని సురేశ్వరాచార్యుల వారు అని యోగపట్టం పొందిన తర్వాత ఇక నాకు ఈ భూమి మీద ఉండవలసిన అవసరం ఏముంది, నేను మళ్ళీ సత్యలోకానికి వెళ్ళిపోతాను అని సిద్ధపడుతుంటే, కాదు, ఈ దేశంలో ఉన్న వారందరికీ కూడా సరస్వతీ కటాక్షం లభించాలి, అందుకని నిన్ను నేను ఇక్కడ ప్రతిష్ఠ చేస్తాను అని చెప్పి శంకరాచార్యులు వారు ఆమె సత్యలోకమునకు వెళ్ళిపోకుండా వనదుర్గ మంత్రముల చేత బంధించారు. ఇది ఇక్కడ మనకు ఒక అనుమానం వస్తుంది. సరస్వతీదేవి బహుప్రసన్న దేవత కదా, అందులో శంకరాచార్యుల వారికి అత్యంత గౌరవం భక్తి కలిగినటువంటి దేవతాస్వరూపం. అటువంటి ఆవిడ్ని ఆయన స్తోత్రములతో ప్రసన్నం చేసుకోలేరా? అమ్మా నువ్వు ఇక్కడ ఉండు అని అడిగితే సరస్వతీదేవి శంకరాచార్యుల వారిని కాదు అని అంటుందా? అనదు కదా. మరి అటువంటప్పుడు ఎందుకు వనదుర్గ మంత్రములతో కట్టవలసి వచ్చింది అని. దానికి కారణం ఏంటంటే మంత్రమునకు ఉండే శక్తిని ఆయన నిరూపణం చెయ్యాలి అని భావన చేశారు తప్ప ఆయన ప్రార్థన చేస్తే సరస్వతీదేవి అంగీకరించనిదని కాదు. అంగీ సరస్వతీదేవికి నిజానికి శంకరాచార్యుల వారి యొక్క అంతరంగం తెలియదు అని అనుకోవడం కూడా సాధ్యం కాదు. కానీ మంత్రములకు చింతకాయలు రాలుతాయా? మంత్రాలకి శక్తి ఉంటుందా? ఈ మంత్రాలన్నీ కూడా ఒక అనవసరపు విషయం అనే వాదన భవిష్యత్తులో రాకుండా ఉండాలి అంటే అసలు ఆ మంత్రమునకు ఎంత శక్తి ఉంటుంది అన్నది లోకంలో ప్రకటనం చెయ్యాలి అంటే మంత్రశక్తి చేత సరస్వతీదేవి అంతటి దాన్ని కట్టి తీసుకెళ్ళగలిగాను అని నిరూపణం చేశారు. అప్పుడు సరస్వతీదేవి ఒక మాట అంది, నేను నీ వెనకాతలే బయలుదేరి వస్తాను, కానీ నువ్వు వెనక్కి తిరిగి చూడకూడదు. ఎక్కడైతే నువ్వు వెనక్కి తిరిగి చూస్తావో అక్కడ నేను నిలబడిపోతాను, లేదా నువ్వు నన్ను ఎక్కడ ప్రతిష్ఠ చేద్దాం అనుకుంటావో అక్కడ వరకు నిన్ను అనుగమించి నేను వస్తూ ఉంటాను. నువ్వు ఎక్కడ ప్రతిష్ఠ చెయ్యాలి అని అనుకుంటే అక్కడ నన్ను ప్రతిష్ఠ చెయ్యవచ్చు అని చెప్పింది. శంకర భగవత్పాదులు దక్షిణ భారతదేశం వైపుకొచ్చి ఆ పశ్చిమాన ఉన్నటువంటి పశ్చిమ కనుమలు, సహ్యాద్రి పర్వతములు అంటారు కదా, ఆ పర్వత ప్రాంతంలో తుంగభద్రా నదీ తీరంలో నడిచి వెడుతున్నారు. ఆయనకి ఆ ప్రకృతి పవిత్రత, అక్కడ ఉన్నటువంటి వాతావరణం చాలా విశేషంగా మనసుకి హత్తుకున్నాయి. ఆయనకి మనసుకి హత్తుకుంటోంది అన్న పరిస్థితిని సరస్వతీదేవి గమనించలేనిది కాదు, ఆమె సర్వజ్ఞ. శంకరాచార్యుల వారి మనస్సు ఇక్కడ ఈ ప్రాంతం మీద నిలబడుతోంది కాబట్టి ఖచ్చితంగా నన్ను ఇక్కడే ప్రతిష్ఠ చేస్తారు. ఇది అటు ఆచార్యుల వారి మనసులోకి రావాలి, ఇటు సరస్వతీదేవి మనసులోకి వచ్చింది. అంతేగాని శంకరాచార్యులు వారు సరస్వతీదేవిని నిన్ను ఇక్కడ ప్రతిష్ఠ చేస్తాను అంటే అక్కడ ప్రతిష్ఠ చేయబడితే శంకరుల మనసు సరస్వతీదేవికి తెలియలేదు అన్న కించెత్ అనుమానం వచ్చే అవకాశం ఉంటుంది.
అట్లా కాకుండా సరస్వతీదేవి నువ్వు నన్ను ఇక్కడ ప్రతిష్ఠ చెయ్యి అని చెప్తే శంకరాచార్యులు వారు దానికి అనువైన ప్రదేశాన్ని గుర్తించడంలో కొంచెం శ్రమ పడ్డారేమో అని అనుమానం వస్తుంది. ఈ రెండు జరగకూడదు, ఈ రెండు ఏకకాలంలో జరగాలి. చూడండి, చాలా కాలం దాంపత్య జీవనం గడిచిపోయిన తర్వాత భార్యని పిలిచాడు అనుకోండి భర్త, ఏమండి దీనికోసమేనా అంటుంది. అంటే ఖచ్చితంగా దానికోసమే, అది దానికోసమే పిలిచాను అంటాడు. అంటే ఆ సమయంలో ఆయన పిలిచిన పిలుపుని బట్టి ఆవిడ గ్రహించేస్తుంది దీనికోసం పిలిచాడని. అట్లా భక్తుడిది దేవతది హృదయం ఒక్కటై ఉంటుంది. శంకరులు సాక్షాత్తు శంకరులైనా అక్కడ శంకరాచార్యుల వారిగా ఒక జ్ఞాని భక్తుడిగా ఉన్నారు. ఆయన హృదయం సరస్వతీదేవికి తెలుస్తుంది. ఎందుకని? ఆయన హృదయ నివాసిని సరస్వతీదేవి. సరస్వతీదేవి తన భక్తుడైనటువంటి వారి మనసుని గ్రహించలేని స్థితిలో ఉండదు. కాబట్టి ఇద్దరి మనసు తెలుస్తుంది. ఇద్దరూ కూడా ఒక్కసారే ఈ ప్రదేశంలో ప్రతిష్ఠ జరగాలని కోరుకుంటున్నారన్నది సుస్పష్టం. అందుకే ఆ నడుస్తున్నటువంటి సరస్వతీదేవి పాదములకు పెట్టుకున్న మంజీరముల శబ్దములు వినపడుతున్నాయి. కాబట్టి ఆమె తనని అనుగమిస్తోంది అని శంకరాచార్యుల వారు వెళ్ళిపోతున్నారు. శృంగేరి క్షేత్రానికి వచ్చారు. వచ్చేటప్పటికి ఆయనకు ఒక అద్భుతమైనటువంటి సన్నివేశం కనపడింది. జన్మతః వైరము అని ఉంటుంది కొన్ని ప్రాణులకు. వైరానికి ఒక కారణం ఉండాలి. ఏదో ఎవరు ఎవరితోనైనా కలహించారన్నా, ఎవరికైనా ఇంకొకరి పట్ల అమర్షం ఏర్పడింది, వారి మీద అప్రీతి ఏర్పడింది అంటే దానికి ఏదో కారణం ఉంటుంది. ఆ కారణం ఉంటే యువతల వారు అవతల వారిని అంత అభిమానించకపోవచ్చు. కానీ అసలు పూర్వపరిచయం లేకుండా రెండు ప్రాణుల మధ్య అంత శత్రుత్వం ఏర్పడాలి అంటే దాన్ని ఆజన్మ శత్రుత్వం అంటారు. అసలు పుట్టుకతోనే శత్రుత్వం. అవి కప్ప, పాము, కుక్క, పిల్లి ఇటువంటివి ఉంటాయి. వాటికి జన్మతః ఎప్పుడూ వైరమే. ఆ ఎండాకాలం, అది మంచి ఎండ కాస్తోంది. ఆ తుంగానదీ తీరంలో ఒక పెద్ద కప్ప ప్రసవ వేదన పడుతోంది. అవతల చూస్తే సూర్యభగవానుడు తపింపచేసేస్తున్నాడు. ఆ కప్ప కదలలేకపోతోంది ఎండకి. అప్పుడు అటుగా ఒక నాగుపాము వచ్చింది. నిజానికి ఆ స్థితిలో ఉన్న కప్ప దొరికితే నాగుపాము వెంటనే కప్పని భక్షిస్తుంది. కానీ ఆ నాగుపాము కప్ప పడుతున్న బాధ చూసి పెద్ద పడగ విప్పి నీడ పట్టింది కప్పకి. శంకర భగవత్పాదులు ఆశ్చర్యపోయారు. ఇక్కడ వాతావరణం ఇంత పవిత్రంగా ఉంది, ఇంత ప్రసన్నంగా ఉంది, ఏదో తెలియని ప్రశాంతత కలుగుతోంది మనసుకి. ఇంత ప్రశాంతత కలగడంతో పాటు ఆగర్భశత్రుత్వం ఉన్నటువంటి రెండు ప్రాణులు ఒకదాని పట్ల ఒకటి మైత్రీభావాన్ని ప్రకటించాయి.
ఇది ఇట్లా ఎందుకు జరిగి ఉంటుంది అని ఆయన దివ్య దృష్టితో పరిశీలనం చేస్తే త్రేతాయుగంలో ఇక్కడే ఋష్యశృంగ మహర్షి తపస్సు చేసి ఈ ప్రాంతంలోనే ఉన్నారు. ఆయన తపశ్శక్తి అటువంటిది. అందుకే శ్రీరామ శ్రీరాముని అవతారం రావాలి అంటే దానికి ఋష్యశృంగుడే ప్రధాన కారకుడు. ఆయనే పుత్రకామేష్టి చేయించాడు, అశ్వమేధం చేయించాడు. చేయిస్తే రామావతారం వచ్చింది. పదహారు అణాల ధర్మమూర్తి అయినటువంటి రామచంద్రమూర్తి యొక్క అవతారం రావడానికి కారణమైనటువంటి ఋష్యశృంగుడికి ప్రకృతిలో భగవంతుడు తప్ప ఇంకేదీ తెలియదు, కనీసం లింగభేదం కూడా తెలియదు. అలా పెరిగినవాడు. అటువంటి ఋష్యశృంగుడి యొక్క తప ప్రభావం చేత ఇంత గొప్ప శాంతి ఉంది ఇప్పటికీ కూడా. ఆ తర్వాత ద్వాపరయుగం వచ్చేసింది, కలియుగం వచ్చేసింది. వచ్చేసినా కూడా ఇప్పటికీ ఇక్కడ ప్రాణుల మధ్య వైరం లేదు. అంటే ఆయన తపస్సుకి సంబంధించినటువంటి ప్రభావం వాతావరణం అంతా కూడా నిండి ఉంది. ఇంత పరమ పవిత్ర ప్రాంగణంలోనే సరస్వతీదేవిని ప్రతిష్ఠ చెయ్యాలి అని ఆయన అనుకున్నారు. అనుకునేటప్పటికీ సరస్వతీదేవి యొక్క మంజీరముల శబ్దం ఆగిపోయినట్టు అనిపించింది. అరే, నా వెనక వస్తే కదా ప్రతిష్ఠ చేయడం, ఇప్పటిదాకా వచ్చింది తల్లి, ఇప్పుడు మంజీరముల శబ్దములు వినపట్టట్లేదని వెనక్కి తిరిగి చూశారు. ఆ తుంగానది జలాల ఇసుకలో సరస్వతీదేవి యొక్క పాదాలు కొద్దిగా ఇసుకలో మునిగిన కారణం చేత మంజీర శబ్దం ఆగిపోయింది. అంటే అదే సమయంలో అక్కడ సరస్వతీదేవి ప్రతిష్ఠ జరగాలని మనసులో అనుకుంది, అదే ప్రదేశంలో ప్రతిష్ఠ చెయ్యాలని శంకరాచార్యులు వారు అనుకున్నారు. ఇంకా అంతకన్నా గొప్ప భూమి ఎక్కడుంటుంది? అసలు నిజానికి శంకరాచార్యుల వారు పెట్టిన పీఠాల్లో అదే మొదటి పీఠము అని కూడా ఒక ప్రబలమైన వాదం వినపడుతుంది, అనేక గ్రంథాల్లో ఆ విషయం కనపడుతుంది. తర్వాత మిగిలిన మూడు పీఠాలు పెట్టారు అంటారు. కాబట్టి ఆ శృంగేరి క్షేత్ర వైభవాన్ని చూసి శంకరాచార్యుల వారు ఎంతో ప్రీతి చెంది చందనదారు అంటే గంధపు చెక్కతో చేయబడినటువంటి మూర్తిలోకి సరస్వతీదేవి యొక్క తేజస్సుని ఆవాహన చేసి ప్రతిష్ఠించారు. అది శృంగేరిలో శారదాంబ యొక్క దేవాలయంగా ప్రఖ్యాతి చెందింది. తదనంతర కాలంలో విద్యారణ్యస్వామి వారు వచ్చారు. అదొక మహనీయమైనటువంటి అవతారం. విద్యారణ్యస్వామి వారు సువర్ణమూర్తిలోకి ఈ చందనమూర్తిలో ఉన్నటువంటి తేజస్సుని ఆవాహన చేసి శారదను ఆ సువర్ణమూర్తిగా ప్రతిష్ఠ చేశారు. ఇప్పుడు మనందరం దర్శనం చేసేటటువంటి మూర్తి విద్యారణ్యుల చేత ప్రతిష్ఠ చేయబడింది. శంకరాచార్యుల వారు ప్రతిష్ఠ చేసినటువంటి అమ్మవారు ఆ చందనమూర్తి ఇప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి ఆ దేవాలయం, ఆ కృష్ణానందుల వారి దేవాలయం ఉంటుందే, ఆ దేవాలయంలో ఒక పక్కకి పెట్టి ఉంటుంది. కాబట్టి శంకరాచార్యుల వారు శృంగేరిలో శారదాదేవిని ప్రతిష్ఠ చెయ్యడమే కాదు, ఆయన జీవితంలో చాలా భాగం శృంగేరిలోనే గడిపారు అంటారు. అంటే ఆయన అక్కడ వాతావరణానికి, అక్కడ ప్రకృతికి ఎంత ఆనందించారో అర్థమవుతుంది. అది ఎంత పరమపావనమైన క్షేత్రం అంటే, ఋష్యశృంగుడు కొంతకాలం తన భార్యతో కలిసి ఉన్నప్పటికీ జీవిత చరిమాంకంలో మళ్ళీ శృంగేరి క్షేత్రానికే వచ్చి ఒక శివలింగాన్ని ఆరాధన చేస్తూ గొప్ప తపస్సు చేసి తన యొక్క తేజస్సుని చిట్ట చివర గొప్ప వెలుగు రూపంలో ఆ శివలింగంలోనే ఐక్యం అయిపోయారు అని. అది ఋష్యశృంగ సంబంధమైనటువంటి దేవాలయము. ఋష్యశృంగుడు ఆ శివుని యందు ఐక్యం అయిపోయాడు అనడానికి ప్రబల సాక్ష్యంగా ఇప్పటికీ ఆ శివలింగానికి కొమ్ము ఉంటుంది. అంటే ఋష్యశృంగుడికి కొమ్ములు ఉండేవి కదా, అందుకని ఆ శివలింగానికి కూడా కొమ్ము ఉంటుంది. ఋష్యశృంగుడు ఇందులో ఐక్యం అయ్యాడని. వర్షాలు పడకపోతే ఆ శివాలయంలో అభిషేకం చేస్తారు. అట్లాగే ఋష్యశృంగుడి యొక్క తండ్రి విభాండక మహర్షి కూడా అక్కడే ఒక శివాలయంలో గొప్ప తపస్సు చేసి ఋష్యశృంగుల వారు ఎలా అయితే ఒక తేజోరూపంలో శివలింగమునందు ఐక్యమైపోయారో అలా ఆయన కూడా ఒక శివలింగమునందు ఐక్యమైపోయారు. ఆ శివలింగాన్నే ఇప్పటికీ మలహానికరేశ్వర స్వామివారు అని పిలుస్తారు. శృంగేరి వారు చాలా పవిత్రంగా భావన చేసి ఇప్పటికీ కూడా పీఠాధిపతులు అక్కడ ఉన్నటువంటి శివలింగాన్ని, చంద్రమౌళీశ్వర లింగాన్ని ఎంత పవిత్రంగా ఎంత భక్తిగా ఆరాధన చేస్తారో మలహానికరేశ్వర స్వామి వారి దేవాలయంలో కూడా అంత గొప్ప ఆరాధన చేస్తారు. శంకరాచార్యులు వారు ప్రత్యేకించి శృంగేరి విషయంలో చాలా చాలా శ్రద్ధ తీసుకున్నారు అని మనకి కనపడుతుంది. ఎందుకనంటే మీరు గమనిస్తే ఆయన ద్వారకానాథ్ ఒక పీఠం పెట్టారు. అట్లాగే జ్యోతిర్మఠం తూర్పున ఉన్నటువంటిది పీఠం పెట్టారు. యథార్థానికి ఆ నదులు ఆ ప్రాంతాలు చూస్తే రామేశ్వరం వైపు రావలసినది శృంగేరి వైపు పీఠం పెట్టారు. అంటే ఆయనకి శృంగేరి క్షేత్రం, అసలు ఆ శృంగేరిలో ఉన్న వాతావరణం శంకరాచార్యుల వారిని ఎంత హత్తుకుందో మనకు అర్థమవుతుంది. అక్కడ క్షేత్రప్రతిష్ఠ చేసిన తరువాత ఆ శృంగేరి శారదాంబ దేవాలయం నిరంతరం రక్షింపబడాలని నాలుగు దిక్కులా నాలుగురు దేవతలను ప్రతిష్ఠ చేసి నాలుగు దేవాలయాలు కట్టి శృంగేరి శారదాంబ దేవాలయాన్ని రక్షించారు.
తూర్పున కాలభైరవ దేవాలయాన్ని నిర్మించారు. పడమర హనుమ దేవాలయాన్ని, ఉత్తరాన కాళికామాత దేవాలయం, దక్షిణాన దుర్గమ్మ దేవాలయం. నాలుగు వైపులా నలుగురు దేవతలు ఉండి శృంగేరి క్షేత్రాన్ని పరిపాలన చేస్తుంటారు. మలహానికరేశ్వర స్వామి దేవాలయంలో నిలబడి చూస్తే గురునివాస్ కనపడుతూ ఉంటుంది. గురునివాస్ యొక్క పైభాగం కనపడుతూ ఉంటుంది. తుంగానదికి అటువైపు శారదాదేవి దేవాలయం ఉంటుంది. తుంగానదికి ఇటువైపు గురునివాస్ ఉంటుంది. గురువులు అక్కడ ఉంటారు. అక్కడ ఉండి చంద్రమౌళీశ్వరలింగాన్ని ఆరాధన చేస్తుంటారు. అంత పరమ పవిత్రమైనటువంటి క్షేత్రం. సర్వసాధారణంగా మనం అక్కడ ఉండేటటువంటి తపశ్శక్తి, అక్కడ ఉండేటటువంటి జ్ఞానులు భక్తులు సంచరించిన వైభవాన్ని దృష్టిలో పెట్టుకుంటాం. కానీ దానికన్నా ఒక భిన్నమైన కోణాన్ని ఐక్యరాజ్య సమితికి సంబంధించినటువంటి విద్యా వైజ్ఞానిక మరియు సాంస్కృతిక సంస్థ యునెస్కో అంటారు కదా, United Nations Educational Scientific and Cultural Organization, వాళ్ళు శృంగేరి ప్రాంతాన్ని పరిశీలించి ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్పారు. వాళ్ళు భౌతిక పరిశీలనలో శృంగేరి వైభవం ఒకటి చెప్పారు. అందులో వాళ్ళు అన్నారు, ప్రపంచంలో జీవ వైరుధ్యం ఉన్నటువంటి ఎనిమిదే ఎనిమిది అద్భుత స్థలాలు ఉన్నాయి యావత్ ప్రపంచంలో. అటువంటి eight hot spots of biodiversity అని పిలిచారు వాళ్ళు. అటువంటి జీవ వైరుధ్యం ఉన్నటువంటి ఎనిమిది అద్భుత ప్రదేశములలో శృంగేరి ఒకటి. ఎందుకని అంటే ఏడు వేల నాలుగు వందల రెండు పుష్పజాతి మొక్కలుంటాయిట అక్కడ. అట్లాగే ఒక వెయ్యి ఎనిమిది వందల పద్నాలుగు పుష్పజాతి మొక్కలు, కానీ పువ్వులు పుయ్యవు. అంటే పత్రములే అంత పూజనీయములు బహుశా. అంత గొప్ప పువ్వులు పూయకపోయినా ఆకులు అంత గొప్పవైనటువంటి పద్దెనిమిది వందల పద్నాలుగు పూయని పూలజాతి మొక్కలుంటాయిట. నూట ముప్పై తొమ్మిది రకాలైనటువంటి పాలిచ్చి పిల్లల్ని పెంచేటటువంటి జంతువుల జాతులున్నాయిట. ఐదు వందల ఎనిమిది పక్షి జాతులుంటాయిట. నూట డెబ్భై తొమ్మిది ఉభయచరాలున్నాయి. ఉభయచరాలంటే నీటిలోనూ బతుకుతుంది, భూమి మీద బతుకుతుంది, కప్ప, తాబేలు ఇటువంటిది. ఉభయచరాలు నూట డెబ్భై తొమ్మిది ఉన్నాయిట. ఆరు వేల కీటక జాతులు ఉన్నాయిట శృంగేరిలో. రెండు వందల తొంభై మంచినీటి ఎందు పెరిగేటటువంటి చేపల రకాలు ఉన్నాయిట. ఇన్ని ఉండడం చాలా అసాధారణమైన విషయం. ఒక ప్రాంతంలో ఇంత జీవవైరుధ్యం ఉండడం, ఇన్ని రకాల ఓషధీ వృక్షాలతో ఆ పర్వతాలన్నీ కూడా శోభిస్తూ ఉండడం, అంతమంది తపస్సులు ఉండడం చాలా అరుదైనటువంటి విశేషం. యావత్ భారతదేశం అంతటా కూడా అనేక భవనాలు వచ్చేస్తూ శరవేగంగా అంతటా కూడా ఎక్కడ చూసినా పట్టణాలు నగరాలు నిర్మాణం అయిపోతూ ఆ పవిత్రత కొరవడిపోతున్నటువంటి ఇప్పటికీ కూడా శృంగేరి వెళ్ళేటప్పుడు ఆ అరణ్య మార్గం, అక్కడ తిరిగేటటువంటి జంతువులు, ఆ శృంగేరి క్షేత్రం, ఆ తుంగా నది, ఆ తుంగా నదిని దాటిన తర్వాత గురునివాస్కి వెళుతుంటే ఎక్కడ పడితే అక్కడే ఫలకాలు ఉంటాయి. ఇక్కడ పాములు చాలా విశేషంగా తిరుగుతుంటాయి, జాగ్రత్తగా ఉండండి అని. శృంగేరి వెళ్ళినప్పుడు నేను చెట్టు దగ్గరికి వెళ్ళి ఎందుకో నిలబడి అక్కడ చూస్తుంటే తీరా చెట్టు మీదకి చూసేటప్పటికీ ఇంచుమించు ఓ పన్నెండు అడుగులో పదమూడు అడుగులో ఉంటుంది చెట్టు తిరుగుడు పాము ఉంది పైన. కానీ విచిత్రం ఏంటంటే ఏ పాము ఎవరిని కరిచింది అని అక్కడ ఫిర్యాదులు ఉండవు, అన్ని పాములు తిరుగుతుంటాయి. కానీ బహుశా గురువుల యొక్క వైభవం, అక్కడ ఉండేటటువంటి ఆ గురువుల యొక్క తప ప్రకంపనలు, ఆ ప్రభావం, ఆ తపో తరంగాలు అంతటా వ్యాపించి ఉంటాయేమో, ఎవ్వరినీ ఏది హాని చేయదు. అంత పరమ పవిత్రమైనటువంటి తుంగానది ప్రవాహం, అందులో ఉండేటటువంటి అనేకమైన చేపలు, అవన్నీ మనసుని హత్తుకుంటాయి. మహాపురుషులు, నిజానికి భారతదేశ వైభవానికంతటికీ నిర్వచనం చేసినటువంటి మహాపురుషులు. ఒక్కొక్కరి యొక్క వైభవం చదువుతుంటే ఆశ్చర్యపోతాం. సచ్చిదానంద ఆ భారతీ స్వామివారిని ఆయన కాలంలో ఆయన గణపతిని పూజ చేస్తుండేవారు. గణపతి మూర్తి పూజ చేయడానికి అనువుగా ఆయనకి అక్కడ ఆరాధనకి లభించలేదని ఆయన ఒక స్తంభం మీద పసుపు కొమ్ము విరిగిపోయిన ముక్క అక్కడ కనపడితే గణపతి బొమ్మ చెక్కారు. చెక్కి పూజ చేశారు. పెద్ద శబ్దం వచ్చి ఆ స్తంభం పగిలి అందులోంచి వినాయకుడు వచ్చాడు. స్తంభ గణపతి అంటారు. ఒక్కొక్కరు అంతటి మహాపురుషులు. ఒక్కొక్కరి జీవిత చరిత్ర చదువుతుంటే ఒళ్ళు పులకరిస్తుంది. హైదరాలీ, టిప్పు సుల్తాన్ లాంటి ఇతర విశ్వాసములకు చెందినవారు కూడా తల వంచి నమస్కరించి శృంగేరి పీఠాధిపతుల యొక్క ఆశీర్వచనాన్ని అపేక్షిస్తుండేవారు. యావత్ ప్రపంచంలో సంస్కృత భాషలో ప్రస్తుత శృంగేరి పీఠాధిపతి భారతీతీర్థ స్వామివారి వంటి విద్వాంసుడు లేరు అంటారు. అంతటి మహావిద్వాంసుడు, కదిలి వెడుతున్నటువంటి శారదాస్వరూపమే అంటారు. అంతటి మహాతపస్వి. ఇప్పటికీ కూడా ప్రతిరోజు వేద పాఠశాలలో విద్యార్థులకి పాఠం చెప్పడం అంటే ఆయనకి అంత సంతోషం. అంతటి మహాపురుషులు, అటువంటి పీఠాధిపతులు భారతీతీర్థస్వామి వారు కాకినాడ పట్టణానికి వచ్చినప్పుడు మన మోహన్ రావు గారి ఇంట్లోనే ఉండడం, ఆ ఇంట్లోనే ఉండి మూడు రోజుల పాటు ఆ కాకినాడంతా పర్యటించడం మనందరికీ ఒక గొప్ప మధురానుభూతి. అక్కడే ఆ దంపతులు చరితార్థులైపోయారు అంతటి మహాపురుషుడికి ఆతిథ్యం ఇచ్చి. కాబట్టి అంత గొప్ప క్షేత్రం శృంగేరి. అటువంటి శృంగేరి క్షేత్రం అంటే ఎంత సంతోషమో శంకర భగవత్పాదులకి. అందుకని ఋష్యశృంగ పురీశ్వరాయ నమః. ఆ పురమునకు ఈశ్వరుడు అంటే ఆ పురమునందు శారదాదేవిని ప్రతిష్ఠ చేసి ఈ దేశంలో అందరికీ సరస్వతీ కటాక్షానికి లోటు లేకుండా చేసినటువంటి మహాపురుషులు శంకరులు. అంటే మీకు దాన్ని బట్టి ఏమర్థమవుతుంది అంటే కేవలం గ్రంథరచన చేయడము కాదు, కేవలం గ్రంథాలు చదవడము కాదు, అసలు శంకరాచార్యుల వారు జీవితంలో చేసినన్ని అద్భుతాలు ఈ దేశంలో ఏ గురువు చేయలేదు. నేను ఈ మాట అంటున్నప్పుడు నేను ఎవ్వరిని చిన్నబుచ్చడం నా ఉద్దేశ్యం కాదు, నిష్పక్షపాతంగా నేను చెప్తున్న మాట. యోగ మార్గంలో కైలాసానికి వెళ్ళి ఐదు లింగాలు తెచ్చిన వాళ్ళెవరు, సౌందర్యలహరి తెచ్చిన వాళ్ళెవరు, ఇలా పీఠస్థాపన చేసిన వాళ్ళెవరు, ఒక క్షేత్రం యొక్క వైభవాన్ని అంత గొప్పగా గుర్తించి సరస్వతీదేవిని తీసుకొచ్చి ప్రతిష్ఠ చేయగలిగిన మహాపురుషులెవరు, అన్నీ అన్వయం అయ్యేది ఎవరికి అంటే ఒక్క శంకరాచార్యుల వారికే అన్వయం అవుతుంది. అటువంటి మహాపురుషుణ్ణి పూజించే అధికారం మనం పొంది ఉండడం, ఆయన మన దేశానికి చెందినవారై ఉండడం, ఈ దేశాన్ని ఆయన తన పాదస్పర్శ చేత అంత పునీతం చేసి ఉండడం, తొందరలో వైశాఖ శుక్ల పంచమి వస్తుంటే ఆయనకి పూజ చేసుకునే అదృష్టం మనకి కలగడం, నిజంగా ఎందరో ప్రపంచంలో ఎన్నో చోట్ల పుట్టుంటారు, కానీ ఆ పుట్టిన కోటాను కోట్ల మందిలో చాలామందికి శంకరాచార్యుల వారి గురించి తెలిసే అవకాశం కూడా లేకపోవచ్చు. కానీ శంకరులు తిరుగాడిన భూమి మీద పుట్టి శంకరాచార్యుల వారి పూజ చేసుకునేటటువంటి భాగ్యం పట్టిన మనం ఎంత అదృష్టవంతులం. కాబట్టి ఋష్యశృంగ పురీశ్వరాయ నమః అని ఆయనని కీర్తిస్తున్నారు. మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.